హాయ్ అండి.
బాగానే ఉందంట.
Shailu Vizag hi hi.
Hi Shailu welcome to my brother channel. ఓం నమ శివాయ. గుడ్ మార్నింగ్ దేవా గారు. Good morning Shailu sister. Tiffin చేశారా? బాగున్నారా? Please support me my brother channel all members. Good morning. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ Shailu sister. Thank you Mahi గారు, చెప్పంగానే వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you so much. మీరు కామెంట్ పెట్టండి, దేవా అన్నయ్య కూడా రిటర్న్ చేస్తారు. మహి గారు, మహి గారు కూడా ఛానల్ ఉందన్న అన్నయ్య మహి గారు తర్వాత చూసి రిటర్న్ ఇవ్వు, ఓకేనా?
Hi triple A. పెడతాను పెడతాను.
Thank you so much Mahi గారు. టిఫిన్ చేశారా? Okay okay, thank you. ఎవరు
ట్రిపుల్ ఏ నువ్వు అడిగింది చెప్తాను. నువ్వు ఎస్ అని పెట్టు, నేను చెప్తాను.
అన్నయ్య ఇక్కడ అన్నయ్య త్రిబుల్ వి ఎవరు ఇక్కడ నాకు కనబడలా. నేను మ్యూట్ టెంపుల్లో ఉన్నా. ఓకే ఓకే, మనం మాట్లాడినా వినబడదు మాట. అయితే పెద్దమ్మ గారు వచ్చారా అన్నయ్య ఇంతకే?
పెద్దమ్మ వస్తుంది, రేపు వస్తుంది. వర్షం ఎక్కువ ఉందని నేనే అక్కాలింటి దగ్గర ఉండమన్నాను.
అదే నిన్న అన్నావు కదా. వాళ్ళు ఎవరో చెప్పు అన్నారు చూడు.
Hi Shailu sister, good morning అని చెప్తున్నారు అంబిక గారు. ఓకే ఓకే.
తన మ్యూట్ అంటలే, వినబడదు. మెసేజ్లు చూసుకుని రిప్లై ఇస్తారులే.
ఎవరు? శైలు గారా?
శైలు సిస్టర్ నేను మ్యూట్లో ఉన్నా, టెంపుల్లో ఉన్నా అంటున్నారు. తనకి ఎవరికో ఏదో చెప్తానన్నావు కదా, చెప్పు దేవా అని పెట్టారు చూడు.
చెప్తా.
హాయ్, నా ఛానల్ కూడా సబ్ చేయండి సిస్టర్.
వాయిస్ కట్ అయింది ఏంట్రా శివాని? వినపడుతుంది వినపడుతుంది వినపడుతుంది.
ఆ పవర్ అన్నయ్య నా ఛానల్ పించే కొంచెం ఒకసారి ఉందా, కనబడుతుందా మెసేజ్?
అలాగే అలాగే.
ఈ లోపల నేను కింద మెసేజ్ చదువుతా. అందరూ తిన్నారా అంటున్నారు శైలు సిస్టర్. ఓకే ఓకే అంటున్నారు మహి గారు. లైక్ 23 అంటున్నారు సిస్టర్.
Shailu sister good morning అంటున్నారు Ambika sister. Ambika sister good morning అంటున్నారు శైలు సిస్టర్. హాయ్ నా ఛానల్ బ్రదర్ నన్నేనా? నన్నే అయితే అన్నయ్య పిన్ చేస్తారు. కనెక్ట్ అవ్వండి, తప్పకుండా రిటర్న్ చేస్తాను. ఓకే సబ్ డన్ అంటున్నారు మహి గారు. Thank you అండి. అన్నయ్య తప్పకుండా లైవ్ ఎండ్ చేశాక రిటర్న్ చేస్తారు. అంటే నేనే అండి అంటున్నారు. ఓకే త్రిబుల్ ఏ అంటే మీరేనండి. Okay okay. రండి దేవా గారు అండ్ ఓం నమ శివాయ గారు సిస్టర్ లైవ్కి. Okay okay join the live అంటున్నారు శైలు సిస్టర్.
అనిత హాయ్.
హాయ్ అరుణ గారు గుడ్ మార్నింగ్. అంబికా సిస్టర్ ఉన్నావా అంటున్నారు శైలు సిస్టర్. అనిత ఎవరన్నా ఇక్కడ?
సుబ్బు అనే ఐడియా ఒక షో అవుతుంది కదా, తనే అనిత. దేవ్ చెప్పు. చెప్తా.
ఓ లైవ్ లో 5 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. కొత్త కొత్త ఓం నమ శివాయ. అన్నయ్య నాకు కామెంట్స్ ఆగిపోయినాయా? చేసుకోండి కొత్త వాళ్ళైతే. Please support my brother channel.
Triple A ఉన్నావు కదా,
కామెంట్స్ ఆగిపోయి
నెట్వర్క్ లేనట్టుందిరా. నా వాయిస్ వస్తుందా?
హాయ్ దేవా చెప్పు అంటున్నారు triple A sister. Hi Jagan గారు, thank you, thank you for coming. అన్న జై జగన్ హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఉన్నావా?
ఉన్నా ఉన్నా.
మన సపోర్టరే.
ఓకే.